కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రకృతి ప్రకోపం మనం చూస్తుంటాం. కొన్ని మానవ తప్పిదాల వల్ల జరుగుతాయి, కొన్ని దైవ నిర్ణయాల వల్ల జరుగుతాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువ భూకంపాల గురించి వింటున్నాం. మొన్ననే మయన్మార్లో భూకంపం మీ అందరికీ తెలుసు. అమ్మో, చాలా ప్రమాదకరంగా సంభవించింది అది. చాలా ప్రమాదకరంగా ఎంతోమంది జీవితాలు ఛిద్రమైపోయాయి. సరైన హాస్పిటల్స్ లేవు, సరైన వసతులు లేవు, డాక్టర్లు లేరు, హాస్పిటల్సే కూలిపోయాయి. బయట ఏదో వాళ్ళకు వాళ్ళు సొంత వైద్యాలు చేసుకుంటూ సెలైన్లు ఎక్కించుకుంటూ కొంతమంది ప్రాణాలు నిలుపుకుంటున్నారు, కొంతమంది ఏమో చచ్చిపోతున్నారు. వాలంటరీగా కొంతమంది సేవలు చేస్తున్నారు. వాళ్ళు మిగిలిన దేశాలతో సత్సంబంధాలు కలిగి లేకపోవటం వల్ల, కొన్ని దేశాలతో సత్సంబంధాలు కలిగి లేకపోవటం వల్ల వాళ్ళకి సహాయం రావట్లేదు, వాళ్ళకి సహాయం అందట్లేదు. ఇలాంటి పరిస్థితులు అనేక చోట్ల కనబడుతున్నాయి. మనకు కూడా కొన్ని హెచ్చరికలు జారీ అయ్యాయని విన్నాను. భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జపాన్లో కూడా కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు, జపాన్లో చాలాసార్లు వచ్చింది, అలాగే మరలా వచ్చే అవకాశం ఉంది. ఈసారి రిక్టర్ స్కేల్ మీద ఎయిట్ దాటి కనబడుతుంది, ఎయిట్ పాయింట్ ఫైవ్ పైనే రావచ్చు అనేటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. కొంతమంది అయితే కన్ఫామ్గా చెప్తున్నారు. సో ఈ భూకంపాల ప్రభావం ఎంత ప్రమాదకరంగా ఉంటుందంటే మనిషి తట్టుకోలేదాన్ని. ఇల్లు బాగానే ఉంటుంది, ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి బ్రతుకుతున్నారు వాళ్ళు. రేపు పొద్దున ఇంట్లోకి వెళ్ళటానికి కూడా మళ్ళీ భయం వేస్తుందట వాళ్ళకి. ఇంట్లోకి వెళ్ళటానికి ధైర్యం సరిపోట్లా, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తుందేమో భూకంపం, ఒకవేళ మళ్ళీ వస్తే మళ్ళీ మన మీద పడిపోద్దేమో, మనం చచ్చిపోతామేమో. అంటే ప్రకృతి మనకి సహాయం చేస్తూ ఉంటేనే, ప్రకృతి మనకు అనుకూలంగా ఉంటేనే మనం బతకగలం. ఇప్పుడు ముఖ్యంగా కొన్ని దేశాల వాళ్ళు ఇతర దేశాలతో సత్సంబంధాలు కలిగి లేరు. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేయరు. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎవరితోనూ కూడా అనవసరమైన వివాదాలు, అనవసరమైన గొడవలు మంచివి కావు. ముఖ్యంగా మత కల్లోలాలు అసలు మంచివి కావు. ఇప్పుడు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ప్రస్తుతం మన భారతదేశంలో కానివ్వండి, మత కల్లోలాలకు ఆజ్యం పోసేటువంటి దుర్మార్గులు చాలామంది ఎక్కువైపోయారు. వీళ్ళు ఏంటంటే ఏదో విధంగా మతాల మధ్యలో గొడవలు పెట్టాలి, అన్నదమ్ముల్లా కలిసిమెలిసి బతుకుతున్న వాళ్ళని విడగొట్టాలి. రేపు పొద్దున కష్టం వస్తే ఎవడాదుకుంటాడు, శ్రమ వస్తే ఎవడాదుకుంటాడు, శోధన వస్తే ఎవడాదుకుంటాడు? అప్పుడు మన మతవాడే మనల్ని ఆదుకోవాలంటే అవ్వదు. చూశారుగా భూకంపం వచ్చింది, వాళ్ళ మతం వాళ్ళు వాళ్ళని ఆదుకుంటారంటే కష్టం, వాళ్ళ మతం వాళ్ళు మనల్ని ఉద్ధరించేస్తారంటే కష్టం. అప్పుడు ఒకరికొకరు చుట్టుపక్కల వాళ్ళు, ఆ దేశానికి సంబంధించిన వాళ్ళే ఒకరికొకరు ఏం చేసుకోవాలి, సాయం చేసుకోవాలి. అక్కడ అన్ని మతాల వాళ్ళు ఉండొచ్చు. సాయానికి మతం లేదు, జాలికి మతం లేదు, కరుణకు కులం లేదు, ప్రేమకు జాతి లేదు. ఇది అందరికీ ఒకేలా ఉంటుంది. ఆకలి కానివ్వండి, వైద్యం కానివ్వండి, అవసరం కానివ్వండి, కులాలతో మతాలతో జాతులతో ముడిపడి ఉండదు. నువ్వు రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోతే ఆ టైంకి నీ మతం వాడు వస్తాడన్న గ్యారంటీ లేదు.
నీకు అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఆ టైంకి నీ కులం వాడు వస్తాడన్న గ్యారంటీ లేదు. నీకు అత్యవసరంగా రక్తం అవసరం అయితే ఆ టైంకి నీ మతం వాడు గ్రూప్ సెట్ అవుద్దని గ్యారంటీ లేదు. ఇవ్వడానికి వాడు రావచ్చు, కానీ వాడు గ్రూప్ నీకు సెట్ అవ్వకపోవచ్చు. ఈ గ్రూప్ సెట్ అవ్వదు బాబు, వేరే గ్రూప్ కావాలి అనుకుంటే అక్కడ మతం చూడకూడదు, కులం చూడకూడదు, జాతి చూడకూడదు. అది అవసరం, అది అది అవసరం. బ్రతకాలి, ప్రాణం నిలబడాలి. ఇలా ఆలోచించాల్సినటువంటి మనుషులు మతాల పేరుతో, కులాల పేరుతో కొట్టుకు చచ్చిపోయేటువంటి పరిస్థితులు మన దేశంలో కనబడుతున్నాయి. ఎంత దరిద్రంగా తయారవుతుందంటే కొంతమంది కూడా, కొంతమంది పెద్దలు అనబడుతున్న వాళ్ళు కూడా ఈ మత జాడ్యం ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు.